Bible Literature Ministry Anudina Dhyanamulu, August ఇరవై ఒకటి. అంశము: ఎన్నిసార్లు గద్దించినను. వాక్యము: సామెతలు ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనము. ఎన్నిసార్లు గద్దించినను లోబడనివాడు మరి తిరుగులేకుండా హఠాత్తుగా నాశనమగును. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనం ఎంత పాపులమైనా, దేవునికి వ్యతిరేకమైన క్రియలు ఎన్ని చేసినా వాటిని పట్టించుకోకుండా దేవుడు మనల్ని ఆశీర్వదించాలని, ఆపదల నుండి కాపాడాలని, మన అవసరాలన్నీ తీర్చాలని కోరుకుంటాము. చర్చిలో సంఘకాపరి సంఘస్థులను ఉద్దేశించి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను కాపాడుతాడు, నీకు ఐశ్వర్యమిస్తాడు, నువ్వు కోరుకున్నవి చేస్తాడు అని చెప్తుంటే వినడానికి చాలా ఇంపుగా ఉంటాయి. కాని ఇవన్నీ దేవుడు మనకి చేయాలంటే మనం ఎలా ఉండాలో చెప్పరు. పాపము చేయకూడదు, చెడుతనము విడిచిపెట్టండి, దేవుని మాట వినండి, దేవునికి అవిధేయులుగా ఉండొద్దులాంటి మాటలు చెప్పేటప్పుడు వినాలనిపించదు. ఎందుకంటే అలాంటి గుణాలన్నీ మనకి ఉంటాయి కాబట్టి ఆ మాటలు సూటిగా మనకే చెప్పినట్లు, మనల్ని నిందిస్తున్నట్లు అనిపిస్తాయి. అందుకే అలాంటి గద్దింపు మాటలు చెప్పేవారి దరిదాపులకు పోవాలంటే కూడా మనకి ఇష్టం ఉండదు. సాతాను తెలివిగా అబద్ధబోధకులతో కేవలం దేవుని ఆశీర్వాదాల గురించి చెప్పిస్తుందే తప్ప శాపాల గురించిన గద్దింపును తెలియజేయనీయదు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ వాట్సాప్, యూట్యూబుల్లో కేవలం దేవుని ఆశీర్వాదాలకు సంబంధించిన వాక్యాలనే షేర్ చేస్తారు కానీ దేవుని గద్దింపు వాక్యాలను పంపరు. ఒకవేళ ఎవరైనా పంపించినా వాటిని షేర్ చేయడానికి ఎవరూ ఇష్టపడరు. గద్దింపు మాటలు మనకి చాలా అసహ్యమనిపిస్తాయి. కాని ఆ గద్దింపు వెనుక మనం నాశనమవ్వకూడదన్న దేవుని ప్రేమను అర్థం చేసుకోలేము. ఒక చిన్న పిల్లవాడు నిప్పు దగ్గరకు వెళ్తున్నప్పుడు అటు వెళ్లవద్దు, కాలుతుంది అని చెప్పినప్పటికీ ఆ పిల్లవాడు నిప్పు పట్టుకుని చేతులు కాల్చుకుంటే తండ్రి హృదయము విలవలలాడిపోతుంది. అలాగే దేవుడు మనల్ని ప్రేమించబట్టే మనల్ని గద్దిస్తుంటాడు. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించువారిని గద్దించును. సామెతలు మూడు పన్నెండు. మనం పాపము చేసి నాశనమవుతుంటే దేవుడు ఎంతో బాధపడతాడు. అందుకే తన ప్రవక్తలను పంపించి వారిని హెచ్చరిస్తాడు. ఎన్నిసార్లు చెప్పినప్పటికీ వినకపోతే మాత్రం వారి పాపమే వారిని నాశనం చేస్తుంది. గద్దింపును అసహించుకునే వారికి హఠాత్తుగా నాశనం వస్తుంది. దేవుడు నీనెవె పట్టణస్థులను గద్దించినప్పుడు వారు మారుమనస్సు పొందటం ద్వారా నాశనము నుండి తప్పించుకున్నారు.
యోనా వారి నాశనమును కోరుకున్నప్పటికీ దేవుడు వారిని కాపాడాలని వారిని హెచ్చరించాడు. సొదొమ గొమొర్రా పట్టణస్థులు దేవుని గద్దింపును లక్ష్యపెట్టకపోవడం వలన అగ్నిగంధకముల వలన నాశనమయ్యారు. కాబట్టి దేవుని వాక్యము ద్వారా మనము గద్దింపబడినప్పుడు మనము ఆ గద్దింపునకు లోబడి మన పాపము నుండి తొలగిపోవాలి. లేదంటే ఎలాంటి హెచ్చరిక లేకుండా నాశనము హఠాత్తుగా మన మీదకు వస్తుంది. గద్దింపును ద్వేషించువారు మరణము నొందుదురు. సామెతలు పదిహేను పది. దేవుడు నిన్ను గద్దించినప్పుడు దేవుని మాట వినడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో జీవించినంతకాలము నీ గద్దింపునకు లోబడి మా జీవితాలను మార్చుకొని నీకు ఇష్టంగా జీవించేలా మాకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.